అమ్మమ్మ, అమ్మమ్మ, ఏం చేస్తాను?
రేయ్, ఎంత గవర్నమెంట్ హాస్పిటల్ అయినా మందులకి టెస్టులకి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మీ నాయనకి అసలే మేజర్ యాక్సిడెంట్ అయిందిరా. 10 పరక చాలవు. అంత దూరం ఆ అంబులెన్స్ లో వెళ్ళడం అవసరమా? వెళ్ళినా ఏం ప్రయోజనం ఉంటుందిరా?
నిజమే అమ్మమ్మ, నా దగ్గర డబ్బు లేదు. ఇవి ఒట్టి చేతులాగే కనిపించవచ్చు, కానీ నా ఒంట్లో రక్తం ఉంది. మా నాన్న పంచిన రక్తమే ఇది. ఏమో, ఒకవేళ ఈ రక్తంతోనే అవసరం పడవచ్చు. అది ఇవ్వడం వల్ల తన ప్రాణం నిలబడవచ్చు. అదృష్టమైన దక్కుతుంది కదా. చూద్దాం ఈ చేతి రేఖల్లో ఏం రాసిపెట్టి ఉందో.
వాడి వల్ల మీ సంతోష గీతలు చెరిగిపోయాయి. మీ అమ్మ ఆనంద రేఖలు తుడిచిపెట్టుకుపోయాయిరా. మీకు పెట్టినోడు కాదు, పోషినోడు కాదు, మీ బాగోగులు చూసినోడు కాదు. వాడు సరిగ్గా చూసుకోవట్లేదని మీ చిన్నప్పుడే మీ అమ్మ పుట్టింటికి చేరితే నిన్ను మీ తమ్ముణ్ణి మేమే పెంచి పెద్ద చేశాంరా. మిమ్మల్ని పట్టించుకోనోడు గురించి నీకెందుకురా ఇంత ఆరాటం?
ఎందుకంటే జన్మనిచ్చినోడు కాబట్టి, రుణం తీర్చుకోవాల్సిన సమయంలో ముఖం చాటేలేను కాబట్టి. అయినా సీరియస్ స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మనం వేరే విషయాలు తవ్వుకోకూడదు. నేను కొడుకు ధర్మాన్ని పాటించాలే తప్ప పంతాలు పట్టింపులకు పోయి పాత గొడవలని తవ్వుకొని ఆ సాకుతో పట్టించుకోపోవడం సరికాదు. నేను కొడుకు ధర్మాన్ని పాటించాలే తప్ప పంతాలు పట్టింపులకు పోకూడదు. పాత గొడవలను తవ్వుకొని ఆ సాకుతో తప్పించుకోవడం సరికాదు. అమ్మమ్మ, నువ్వు నాకు చదువు చెప్పించావు. ఆ చదువు నాకు సంస్కారాన్ని ఇచ్చింది, నాకు జ్ఞానం నేర్పింది. నిన్ను చెడుగా ప్రవర్తించలేను.
నిజమేరా, చిన్నవాడివైనా నా కళ్ళు తెరిపించావు. అదే చదువు గొప్పతనం. చిన్నవాళ్లకైనా పెద్దరిక గౌరవాన్ని కలిగిస్తుంది. ఆ రోజుల్లో నేను కూడా చదువుకోనుంటే ఈ రోజు ఇలా మాట్లాడేదాన్ని కాదురా. ఉండు, బీరువాలో కొన్ని డబ్బులున్నాయి, దేనికైనా పనికొస్తాయి, ఇస్తానుండు.